ఈ ఛానల్ చూస్తున్న భక్తులందరికీ విజ్ఞప్తి అండి.
ఈ ఛానల్ చూస్తున్న అందరికీ నమస్కారములు.
పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా మట్టి గణపతిని తయారు చేపించి.
హలో, భక్త మహాశయులకు విజ్ఞప్తి, రేపు 12 గంటల
లేరు లేరు.
మండపం వద్ద అన్న సమారాధన కార్యక్రమం జరగబోతుంది. కావున రూపేణ ఇచ్చే భక్తులు ఉంటే కమిటీ వారిని సంప్రదించవలసిందిగా కోరుచున్నాం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, రేపు మధ్యాహ్నం 12 గంటలకు స్వామివారి అన్న సమారాధన కార్యక్రమం ప్రారంభమవబోతుంది. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం.
రాళ్ళు గుచ్చుకుంటుంది. అంటే ప్రెస్ వాళ్ళు ఇప్పుడే వచ్చారు.
ప్రసాదం స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
ఈ ఛానల్ చూస్తున్న భక్తులందరికీ విజ్ఞప్తి అండి. మన జగ్గయ్యపేటలోని డిపో వద్ద ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మనకి మట్టి వినాయకుడు ప్రతిష్ఠించారు. పర్యావరణానికి ఇబ్బంది కలగకుండా మట్టి గణపతిని తయారు చేపించి మనకి ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే అందరూ కూడా మనలాగే అందరూ ఆలోచించి అందరికీ ఎవరికి హాని కలిగించకుండా, మన చుట్టూ ఉన్న వారికి, మన వాతావరణానికి హాని కలిగించకుండా అందరూ కూడా మంచిగా మట్టి విగ్రహాలని ప్రతిష్ఠించుకొని ఇలా అందరూ మంచిగా చేయాలి, అన్ని కార్యక్రమాలు మంచిగా నిర్వహించాలని అందరికీ చెప్తున్నాము. అలాగే మనకి డీజేలు అలాంటివి సౌండ్స్ పెట్టి పెద్ద పెద్ద సౌండ్స్ తోటి కూడా ఊరేగింపులు జరుగుతూ ఉన్నాయి. అలా కాకుండా మనం ఏంటంటే కోలాటము, అలాగే ఏదైనా దేవుని పాటలు అలాంటివన్నీ కూడా మనం పెట్టుకొని ఒక కలిసికట్టుగా కోలాటం అది వేస్తూ స్వామివారిని నిమజ్జనం చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. చూసేవారికి, వినేవారికి అందరికీ కూడా చాలా బాగుంటుంది. అది ఇదే మీకు చెప్పాలనుకున్నాను. Thank you అండి మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు.
ఈ ఛానల్ చూస్తున్న అందరికీ నమస్కారములు. జగ్గయ్యపేటలో మార్కెట్ యార్డ్ దగ్గర శివాజీ ఫౌండేషన్ గణపతి పెట్టారు. మట్టితో చేశారు కాబట్టి బాగుంటుంది. ఇక్కడ అన్ని అనేక దైవ కార్యక్రమాలే చేస్తున్నారు. ఒకరోజు గానామృతం, శ్రీ వెంకటేశ్వర గానామృతం పెట్టారు. ఒకరోజు భగవద్గీత పెట్టారు. ఇవాళ కుంకుమ పూజలు పెట్టారు. రేపు అన్నదానం చేస్తున్నారు. అట్లా రోజుకొకటి మంచిగా మనీ దైవ కార్యము సంబంధించిన విధముగా చేస్తున్నారు కాబట్టి చాలా సంతోషిస్తున్నాం. ప్లస్ ఈ ఫౌండేషన్ అసలుకి మనకి వినాయకుడిని ఇదివరకు ఇళ్లల్లోనే చేసుకునేవాళ్ళం. బహిరంగంగా చేసుకోవాలని మనకి ఛత్రపతి శివాజీ గారు, బాలగంగాధర్ తిలక్ చెప్పారు. అందువల్ల ఇలా చేసుకుంటున్నాం. అలా చేసుకుంటున్నాం కదా అని డీజేలు అవి లేకుండా ఇలా మన దైవ కార్యానికి సంబంధించినయే చేసుకుంటున్నాము. విగ్రహాన్ని పెట్టిన రాయల్ ఫ్రెండ్స్ అందరికీ నేను అభినందనలు చెప్తున్నాను. ఇలా ప్రతి సంవత్సరం చేయాలని వారిని కోరుకుంటున్నాను. వారందరికీ ముందు సహకారం ఇచ్చిన వాళ్ళందరికీ, వారందరూ ఇలా చేసినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు. నమస్కారం.
అందరికీ నమస్కారం. నేను గత 20 సంవత్సరాల నుంచి విగ్రహం వినాయక చవితి వేడుకలు జరుపుతూ ఉన్నాను. లాస్ట్ ఇయరు ధూల్పేట నుంచి పిఓపి విగ్రహం తీసుకొచ్చి ఆ వినాయకుడి ఉత్సవాలు చేశాను. ఈ సంవత్సరం మాలో కొంచెం మార్పు చెంది మట్టి విగ్రహానికి అడుగు వేశాము. ఈ సంవత్సరం జగ్గయ్యపేటలో ఎక్కడా లేని విధంగా ఈ సంవత్సరం 15 అడుగుల భారీ మట్టి విగ్రహాన్ని మా సర్కిల్ ద్వారా ఇక్కడ పూజా కార్యక్రమాలు ప్రారంభించాం. మా నుంచి ఇంకొక నలుగురికి అవేర్నెస్ తీసుకొచ్చే విధంగా మేము చేస్తామని చెప్పి.
అందరికీ నమస్తే అండి. ఇక్కడ చూశారు కదా మన మహిళా సోదరిమణులు వీళ్ళందరూ కూడా ఏకమయ్యి మట్టి వినాయకుని విగ్రహం ఏర్పాటులో ముఖ్యంగా రాయల్ ఫ్రెండ్స్ అలాగే గోపి వీళ్ళందరూ కలిసి మట్టి వినాయకుని విగ్రహం ఏర్పాటు చేశారు. ఏదైనా మార్పు అంటే సాధ్యం మహిళలతోనే. వాళ్ళు కానీ తలుచుకుంటే ప్రతి చోట మట్టి విగ్రహాల ఏర్పాటు జరుగుతుంది. గోపిలో కూడా మార్పు వచ్చేసి పోయినసారి పిఓపి విగ్రహం పెట్టాడు, ఈసారి మట్టి వినాయకుని విగ్రహం పెట్టారు. ఛత్రపతి శివాజీ ఫౌండేషన్ జగ్గయ్యపేట వారి మొట్టమొదటి జగ్గయ్యపేటలో మట్టి వినాయకుని విగ్రహం ప్రకృతికి హాని కలిగించకుండా అద్భుతంగా ఏర్పాటు చేశారు. కాబట్టి వారికి ముఖ్యంగా రాయల్ ఫ్రెండ్స్ వారికి ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి మా మహిళా సోదరిమణులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ప్రతి ఒక్కరు కూడా ముఖ్యంగా మనం గుర్తుంచుకోవాల్సింది, మన ఇంటికి చందాకు వచ్చినప్పుడు మనకేం పోతుందిలే, మన వాళ్ళే కదా చందా ఇస్తాను. చందా ఇచ్చేటప్పుడు బాధ్యత కూడా ఉండాలి మనకి. మీరు చేసే పొరపాటే రేపటికి మనకి ప్రాణానికి ముప్పు కలిగిస్తుంది. ఏమంటే మన ఇంటికి వచ్చారు 100 రూపాయలు ఇస్తే అయిపోతుందిగా, వారితో వాదన ఎందుకు కాదు. మీరు ఖచ్చితంగా అడగాల్సిన విషయం ఏంటంటే, మనం ప్రకృతికి హాని చేయొద్దు. రేపొద్దున కృష్ణానదిలో కలిపే విగ్రహాలు, జగ్గయ్యపేటకు వచ్చే నదిలో నీళ్ళన్నీ కూడా కృష్ణానది నుంచే వస్తాయి మంచినీళ్ళకి చాలా వరకు. ఆ నీళ్ళు ఎవరు తాగుతున్నాం? మళ్ళీ ఆ విగ్రహాలు దాంట్లోనే కలుపుతున్నాం, ఆ నీళ్లు మనమే తాగుతున్నాం. కాబట్టి దయచేసి మీరు చందా ఇచ్చే ప్రతిసారి కూడా ఆలోచించండి, పక్క వారికి చెప్పండి.
దయచేసి అందరూ మట్టి విగ్రహాలు పెట్టండి. మేము 100 ఇచ్చే కాడ 200 ఇస్తాం. కాబట్టి మనం ప్రకృతికి హాని కలగకుండా ముందుకెళ్దాం. రేపు మన భవిష్యత్ తరాలు, భావితరాల పిల్లలు, ఈరోజు మనం ఆరోగ్యంగా ఉండొచ్చు, రేపు మనకి మన పిల్లలకి పుట్టే బిడ్డలు కూడా ఏదో ఒక రకమైనటువంటి అంగవైకల్యం. దీనికి కారణం ఏమిటి అంటే మన నిర్లక్ష్యం. ఎక్కడో మనం ప్రకృతిని, ప్రభుత్వాలు విమర్శించకుండా ముఖ్యంగా మన దగ్గర తప్పు జరుగుతుంది కాబట్టి మనం సరిదిద్దుకోవాలి. కాబట్టి మీ వంతు కృషి చేయండి. ప్రతి ఒక్కరు కూడా మా వంతు కృషి మేము చేస్తాం. అలాగే యువతరం కానీ మహిళా శక్తి కానీ తలుచుకుంటే సాధ్యం కానిది ఏమీ లేదు. కాబట్టి అందరూ ఈ విషయంలో పాల్గొని దీన్ని దిగ్విజయంగా పూర్తి చేసినందుకు ప్రతి ఒక్కరికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. జై బోలో గణేష్ మహారాజ్కి.
స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
అనే ఒక ఆవిడ ఆన్సర్ చెప్పి సిల్వర్ కాయిన్ తీసుకోవడం జరిగింది. జస్ట్ ఒక 10 నిమిషాల క్రితం వాళ్ళకి సిల్వర్ కాయిన్ అందించి రావడం జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా మీ వంతు పార్టిసిపేట్ చేయడం చేసి మంచిగా సిల్వర్ కాయిన్ గెలుచుకోవాలని ఆశిస్తూ
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప, గణపతి బప్ప. యాక్చువల్ మీకు ఒక విషయం ఏంటంటే, వీళ్ళు ఓన్లీ టెంపుల్స్ వరకే వీడియో అనేది తీస్తారు. సో ఫస్ట్ టైం మన వినాయక మండపం వద్దకు రావటం కూడా మా కమిటీ వారికి ఎంతో కొంచెం ఆనందంగా ఉంది.
ఒక్క విషయం మనం ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలండి, మన ఇంట్లో ఉన్న ప్రతి చిన్న పిల్లలకు కూడా మన ధర్మం గురించి బోధించాలి. ఇవాళ ప్రతి ఒక్క చోట కూడా, అంటే ఇక్కడ మాట్లాడే సందర్భం కాకపోయినా చెప్పవలసిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే ప్రతి వేరే మతాలకు సంబంధించిన అయినా సరే వాళ్ళ ఇంట్లో చిన్న పిల్లల నుంచి వాళ్ళకి వాళ్ళ యొక్క మతం యొక్క గొప్పతనాన్ని బోధిస్తూ వస్తుంటారు. మన ఇంట్లో ఒక్కరింట్లో కూడా చాలా మంది 100 మందిలో 90 ఇంట్లో భగవద్గీత ఉండదు, రామాయణం ఉండదు, మహాభారతం ఉండదు. దాని గురించి చాలా మందికి తెలియదు. కాబట్టి దయచేసి ఇప్పుడైనా మనం మేల్కోకపోతే పూర్తిగా కొన్నాళ్ళకి పుస్తకాల్లో చదువుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి దయచేసి మేల్కోండి. ప్రాచీన దేవాలయాలు 2000 సంవత్సరాలు, 3000 సంవత్సరాల దేవాలయాలు ఉన్నాయి. వాటన్నింటినీ మనం డైరెక్ట్గా వెళ్ళి దర్శనం చేసుకోలేము. కాబట్టి మా వీడియో ద్వారా మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం.